నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారులే. మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. ఇక ఇయ్యాలటి ముచ్చట వచ్చేసి ఏంటంటే ఇక ఇది భోగి రోజు ముచ్చట అనమాట. భోగి రోజు అయితే పిల్లలకు భోగి పళ్ళు అయితే పోస్తారు కదా. మేము కూడా ప్రతి ఇయర్ భోగి పళ్ళు అయితే పోస్తున్నాం మా పిల్లలకి.
భోగి
పండుగ రోజు అయితే పొద్దుగల పొద్దుగలనే లేచిన, ఎందుకంటే మళ్ళీ పనులు జప్పన అయిపోవాలి అని చెప్పేసి పొద్దుగల పొద్దుగలనే లేచిన. ఇంట్లో పనులన్నీ కూడా చేసుడు అయిపోయిన తర్వాత ఇక దేవుడికైతే దీపం పెట్టాలి కదా, దేవుడికైతే దీపం పెట్టేసి.
నా
మన తెలుగు సంప్రదాయం ప్రకారం అయితే ఇక ఏ పండుగ అయినా సరే ఖచ్చితంగా ఇంట్లో దీపం అయితే పెట్టుడే ఉంటది. దీపం పెట్టకుండానైతే ఏం పనులు అయితే చెయ్యరు.
ఎందుకు
తెలియదు కానీ ఇంట్లో దీపం పెట్టినప్పుడల్లా మనసుకు మస్తు అంటే మస్తు సంతోషంగా అనిపిస్తది.
ఇక
ఇక ఇయ్యాలనైతే నేను ప్రసాదం అయితే ఏం చేయలేదు దేవుని కోసం. ఇంట్లో అరటి పండ్లు ఉండే అవే పెట్టేసిన దేవుడి కోసం.
ఇక
ఆ రోజు అయితే ఇంటి ముంగట ముగ్గు అయితే గిట్ల వేసిన. నేనైతే ప్రతిరోజు గడప కడిగి మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటా. ఇక ఇక్కడైతే చాక్బీస్తోనే వేసిన, తెల్లపిండి ఉంది నా దగ్గర. ఇక రాయి పిండి అయితే తీసుకోలేదు నేను.
ఇంట్లో
దీపం పెట్టుకున్నప్పుడల్లా కూడా నేను ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా మంచిగా పూజ చేసుకుంటా, అమ్మవారికి కూడా మంచిగా బొట్లు అయితే పెడతా. ఇక్కడైతే చిన్న ముగ్గు అయితే వేసిన.
ఇక
ఇంట్లో పూజ అయ్యేసరికి మా ఆయన అయితే వచ్చిర్రు అంతలోపే. ఇక మా ఆయన వచ్చిన తర్వాత నేనైతే ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. పిల్లలకు భోగి పళ్ళు అయితే పోయాలి కదా అందుకని చెప్పేసి.
భోగి
ఈ రోజు భోగి పళ్ళు ఎందుకు వస్తారట అంటే పిల్లలకు దిష్టి తీసేయడం అంటారట దీన్ని. ఇక ఇంకా మీకు ఏమైనా ఎక్కువ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. ఇక ఇక్కడైతే నేను రేణు పండ్లు, నవధాన్యాలు, పువ్వులు, అలాగే చెరుకు తీసుకురాలేడు మా ఆయన ఈసారి. ఇక పైసలు, చాక్లెట్లు ఇవన్నీ కలిపి ఇక పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోస్తారు. అలాగే ఏమంటారు అక్షంతలు ఇవన్నీ కూడా మంచిగా కలిపి పిల్లలకు భోగి పళ్ళు అయితే పోస్తారు. నేనైతే చిన్నప్పటి నుంచి మా పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నా. చిన్నప్పటి నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు పోసుకోవచ్చట ఈ భోగి పళ్ళు.
పిల్లలకు
భోగి పళ్ళు పోసుడు అయిపోయిన తర్వాత ఇక మా మేనత్త వాళ్ళ ఇంటికి పోదామని చెప్పేసి ఇక ఇక్కడ తొందరగానే పని అయితే స్టార్ట్ చేసినాం. సాయంకాలం పోస్తారు భోగి పళ్ళు. ఇక నేనైతే కొంచెం టూ అలా అయింది అనుకోండి టైము, రెండు గంటలు అట్లా అయింది మధ్యాహ్నం. ఇక పోసేసి ఇక మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరినాం. మా చిన్న అయితే ఇక్కడ మస్తు సాయం చేస్తాడు నాకు.
నా వీడియోలు
వీడియోలు ఏమన్నా నేను తీసుకుంటే నాకు మస్తు అంటే మస్తు అనిపిస్తుంది, ఎందుకంటే నాకు నచ్చినట్టు నేను తీసుకుంటా వీడియోలు కాబట్టి. ఇక ఇక్కడ మా ఆయనను వీడియోలు తీయండి అని చెప్పేసి మా ఆయనకు ఫోన్ ఇస్తే ఇష్టం వచ్చినట్టు వీడియోలు అయితే తీసిర్రు. ఇక అట్లుంటది.
నాకు
నేను వీడియోలు తీసుకుంటేనే నా మనసుకు నచ్చుతాయి, ఇక లేకపోతే అస్సలు అంటే అస్సలు నచ్చాయి. ఇక ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూస్తున్నా నేను మా ఆయన ఎట్లా తీసిర్రు వీడియోలు అని చెప్పేసి.
మస్తు
మస్తు మంది ఏమనుకుంటారంటే వంతెన ఉంటేనే పోసుకోవాలి భోగిపళ్ళు అని చెప్పేసి అనుకుంటారు. అట్లేం లేదు, చిన్నపిల్లలకి ఎవరికైనా భోగిపళ్ళు అయితే పోయచ్చు. ఇక దాంట్లో అయితే తప్పు అయితే ఏం లేదు.
సంక్రాంతికి
సంక్రాంతికి అయితే కొందరు కొత్త బట్టలు కూడా తీసుకుంటారు. ఇక మేమైతే బతుకమ్మ అప్పుడు తీసుకున్నాం, సద్దుల బతుకమ్మ అప్పుడు అప్పుడు తీసుకున్నాయే ఇక వేసి భోగిపళ్ళు అయితే పోస్తున్నాం. ఇవి కూడా కొత్త బట్టలే కదా, ఇక మళ్ళీ మళ్ళీ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఇక ఇవే వేసినాము. వేసి ఇక భోగి పళ్ళు అయితే పోసినాం. మా ఆయననైతే నన్ను వీడియో తీయద్దు తీయద్దు అని చెప్పేసి ఒకటే లొల్లి. సరే ఇక తీయ అని చెప్పేసి ఇక మా ఆయననైతే తీయలేదు, నేనే పోసిన భోగి పళ్ళు. తర్వాత మా ఆయన పోసిర్రు.
మా
ఆయన అయితే ఎక్కువ వీడియోలకైతే రానే రారు, ఎప్పుడో ఒకసారి తప్పిదారు అట్లా వస్తారు అంతే. వాళ్ళు అడుగుతున్నారు మొన్న కామెంట్ సెక్షన్లో ఒక అన్నయ్యనో ఎవరో అడుగుతున్నారు, మీ హస్బెండ్ రారా వీడియోలకి అని చెప్పేసి. మా ఆయనకైతే అస్సలు అంటే అసలు ఇష్టం ఉండదు వీడియోలకి వచ్చుడు, అందుకనే ఇక నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయతనని. అందుకే ఇక నేను నా వీడియోలు మాత్రమే తీసుకుంటా. ఇక పిల్లలకు భోగిపళ్ళు పోసే రోజు అయితే పిల్లలకు సకినాలు చేతిలో పెట్టి హారతిచ్చి అట్లనే బొట్టు పెట్టి భోగిపళ్ళు అయితే రైట్ రైట్ సైడ్ నుంచి ఒక మూడు సార్లు తిప్పి మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి ఇక భోగిపళ్ళు అయితే పోస్తారు. ఆ రోజు అయితే ఇంట్లో కరెంటు లేదు, ఇక అందుకనే ఇక బయట పెద్ద స్టూల్ వేసి సాపేసి స్టూళ్ళ పైన పిల్లల్ని కూర్చుండబెట్టి ఇక ఇట్లనైతే సెటప్ చేసినాం.
ఇక పిల్లల
అయితే భోగిపళ్ళు పోసేటోళ్ళు అయితే ఉంటారు కదా, ఐదు మంది అన్నా లేకపోతే తొమ్మిది మంది అన్న ఉంటారు కదా, అట్లా పోస్తారు. ఐదు మంది అన్నా తొమ్మిది మంది అన్నా పోస్తారు. ఇక ఇంటి చుట్టుపక్కల అయితే ఎవ్వరు లేరు, ఎక్కడోళ్ళు అక్కడ వేరు, పండుగ కదా, వాళ్ళ అవ్వగారి ఇళ్ళకైతే వేరు. ఇక నేనే పోసిన, అట్లనే మా ఆయన కూడా పోసిర్రు. ఇక గంతే, మేమే ఐదు సార్లు పోసినాం అంతే.
పిల్లల
భోగి రోజు భోగి పళ్ళు పోస్తాం కదా, ఇక చీర కట్టుకుంటా అని చెప్పేసి నేనైతే చీర కట్టుకున్నా. ఇక చీర కట్టుకోవడం మస్తు అంటే మస్తు కష్టం, దాన్ని క్యారీ చేయడం కట్టుకున్నా కూడా. అందుకని చెప్పేసి ఇక మళ్ళీ చీర తీసేసి డ్రెస్ అయితే వేసేసుకున్నా.
నవ
నవధాన్యాలలో అయితే వడ్లు ఉంటాయి కదా, వడ్లు మీద పడి మొత్తం కుట్టుతున్నట్టున్నాయి. మామూలు తల్లి అయితే నేను పోసిన కొద్దీ దులిపేసుకుంటుంది, పోసిన కొద్దీ దులిపేసుకుంటుంది. అయినా ఓకే అనిపించింది, పిల్లలు మంచిగానే కోఆపరేట్ చేసిర్లే. ఇక మా ఆయననైతే ఇక్కడ తీసి దిష్టి తీసి భోగిపళ్ళు అయితే పోతున్నారు. నన్ను తీయకు నన్ను తీయకు, ఓన్లీ నేను భోగిపళ్ళు పోసేటి అది ఇయ్యి అంటే సరే అని చెప్పేసి ఇక అదే వీడియో క్యాప్చర్ చేసుకున్నా నేనైతే.
భోగి పళ్ళు
పోసుడు అయిపోయే వరకు మూడు యాభై అట్లా అయింది టైము. ఇక అప్పుడు అన్నం తిని ఇక మేమైతే బయలుదేరినాం మా మేనత్త వాళ్ళ ఇంటికి.
భోగి
రోజు ఒక్కరోజే వీడియో అయితే తీసిన, ఇక మిగతా రోజులల్లో అయితే వీడియో తీయడానికి అసలు అంటే అసలే వీలు కాలేదు. ఇక అందుకని చెప్పేసి ఏ వీడియో కూడా తీయలే, ఈ భోగి పళ్ళది ఒక్కటే ఇక పిల్లలది కాబట్టి కొంచెం నాకు కూడా మెమొరీస్ క్రియేట్ చేసుకోవడం ఇష్టం కాబట్టి అందుకని చెప్పేసి ఇక ఇదైతే తీసిన.
ఈ వీడియో
వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తాయి. ఇక ఫ్రీగా ఉన్నప్పుడు అయితే చూసుకోవచ్చు.
ఈ వీడియో
వీడియో మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేయుర్రి. అట్లనే కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇక ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకటే గొడవ, ఏమైనా కొని మమ్మీ ఏమైనా కొని మమ్మీ అంటే ఇక తీసుకెళ్ళిన షాప్కి వశపడక తీసుకెళ్ళి ఇక కొనిచ్చి మళ్ళీ తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసిన.
ఇంట్లో.
ఎవరో ఒకరు ఉంటే ఖచ్చితంగా వీడియో తీయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇక ఎవరు లేరు కాబట్టి వీడియో తీసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, పని చేసుకోవడం. ఇక మా అత్తమ్మకింటే మా అత్తమ్మకు తెలియదు కాబట్టి ఇక నేనే షూట్ చేసుకోవాలి వీడియోలు కాబట్టి ఎక్కువ వీడియోలు ఏం తీయలే.